Hello foodies, అస్సలం అలైకుం అండ్ నమస్తే. ఈ వాల్టి స్పెషల్ నా స్పెషల్. ఇది నా స్టైల్లో soya and prawns fry semi dry గ్రేవీతో deep red కలర్తో ఎంతో అరోమేటిక్గా ఉంటుంది ఈ soya prawns ఫ్రై. ఇది నా స్టైల్ స్పైసీతో రోటీ అండ్ వైట్ రైస్తో తినే విధంగా చేస్తున్నాను. Welcome back to my Ayaan's home made kitchen. Let's start the recipe. దీనికోసం మనం prawns ఏదైతే ఉన్నాయో అది కంప్లీట్గా క్లీన్గా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా పక్కన పెట్టిన తర్వాత దీంట్లో కాస్త పసుపు వేసి నీట్గా క్లీన్ చేసి వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేయడం వల్ల రొయ్యల్లో ఉండే నీసు వాసన తగ్గుతుంది. తర్వాత కాస్తంత వాటర్ పోయేంత వరకు వేడి చేసుకోవాలి. వీటితో పాటు సోయాను కూడా బాయిల్ చేసుకొని చల్లని నీటిలో వాష్ చేసి ఈ విధంగా 2 పీసెస్ అయ్యే విధంగా పక్కన పెట్టుకోండి. వీటిలో కావాల్సిన మసాలా కోసం అల్లం, వెల్లుల్లి డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న కాస్తంత దాల్చిన చెక్క, 4 ఇలాచీలు, 2 అనాస పువ్వు, 5 లవంగాలు వేసి బాగా మిక్సీ కొట్టండి. మ్యారినేషన్ కోసం బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న సోయా అండ్ prawns ఒక ప్లేట్లో తీసుకుని నేను 3 చెంచాల మసాలాని వేసుకుంటున్నాను. ఇక్కడ మీరు గమనించాలి, నేను తీసుకున్న క్వాంటిటీ కాస్తంత ఎక్కువే. మీకు మీ టేస్ట్ తగ్గట్టు మీరు మసాలాని వేసుకోవచ్చు. ఆఫ్టర్ that 1 spoon మిర్చి, 1 tea spoon salt, 1 tea spoon పసుపు, 1 స్పూన్ ధనియాల పౌడర్, 3 స్పూన్స్ కర్డ్. వీటన్నిటితో పాటు మంచి అరోమా ఫ్లేవర్ని ఇవ్వడం కోసం ఇక్కడ వాష్ చేసి పెట్టుకున్న కరివేపాకుని నేను వేసుకుంటున్నాను. ఈ విధంగా అన్నీ వేసిన మసాలాలు ఈ సోయా అండ్ ప్రాన్స్కి పట్టే విధంగా నీట్గా ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఆఫ్టర్ 10 మినిట్స్ వీటితో పాటు కాస్తంత నిమ్మకాయ రసంని కూడా దీంట్లో వేసి బాగా కలుపుకోండి. చూడండి, ప్రతి prawns అండ్ సోయాకి మసాలా ఎంత బాగా పట్టుందో. ఈ ప్రాసెస్ చేసిన తర్వాత కాస్తంత ఆయిల్ వేసి బాగా వేడెక్కనివ్వాలి. దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ ముక్కల్ని మనం వీటిలో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసి దీంట్లో మనం మ్యారినేషన్ చేసి పెట్టుకున్న ఈ సోయా అండ్ ప్రాన్స్ని దీంట్లో వేసుకోవాలి.
ఇలా వేసిన తర్వాత దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీస్ని కూడా దీంట్లో వేసి బాగా కలపాలి. దీన్ని కాస్తంత వాటర్ పోయేంత వరకు కాస్త మగ్గనివ్వాలి. చూడండి, ఈ ప్రాన్స్లో ఉండే వాటర్ మొత్తం బయటికి వచ్చేసింది. ఇప్పుడు ఇది రోస్ట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇలా రోస్ట్ అయిన తర్వాత దీంట్లో సిజ్వైన్ సాస్ వేసుకోవాలి. నేను దీంట్లో 2 స్పూన్స్ సిజ్వైన్ సాస్ని అయితే నేను వేసుకున్నాను. ఈ టేస్ట్ అయితే దీనికి సరిపోతుంది. చూడండి, ఈ విధంగా వేసిన తర్వాత ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపిన దాంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఈ కొరియాండర్ లీవ్స్ని అయితే దీనిపై వేసి బాగా రోస్ట్ అయ్యే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఫైనల్లీ మన సోయా అండ్ prawns ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇలా చూడ్డానికి కాదు, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉండే ఈ soya and prawns fry ready అయిపోయింది. I promise, ఇది ఘీ రోటీలో అండ్ రోటీ అండ్ అన్నంలో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి నా ఈ టేస్ట్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయడం మర్చిపోకండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. Thank you for watching.